ఒకనాడు ఉద్వేగంతో పరమాచార్యులు వారు చెప్పినటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తాను. వీరప్ప స్వామి అని ఒక ఐశ్వర్యవంతుడు ఉండేవారు. ఆయన ఎన్ని దేవాలయాలకు సేవలు చేశారు, ఎన్ని దేవాలయాలు పునఃప్రతిష్టలు చేశారు, పెద్ద పెద్ద గుళ్ళు కట్టించారు. ఆయనకి విపరీతమైన కోపం, ఎంత సేవ చేస్తారో అంత కోపం. అందుకని ఆయన పేరంటే హడిలిపోయేవారు అందరూ. ఆయన దగ్గరికి ఒక్క వ్యక్తి ఎక్కువ పెడుతుండేవారు. ఆ వెళ్ళినటువంటి ఆయన పేరు సుబ్బరాయ అయ్యర్ గారు. ఆయన మాత్రం వెళ్ళి భగవత్ కథ చెప్తుండేవారు ఆయనకి. అన్నీ విని, అంతమంది పెద్దల గురించి విని ఆఖరణ రోజున అన్నారు ఆయన, ఆ వీరప్పస్వామి అన్న ఆయన, ఏమండి సుబ్బరాయ అయ్యర్ గారు, మీరు రోజు పురాణం చెప్తున్నారు, వింటున్నాను, ఇదంతా బాగానే ఉంది, కానీ నాకు ఈ దిక్కుమాల కోపం పోవట్లేదండి. నాకు ఈ కోపం పోయేటట్టుగా చేసి కోపానికి మారు పేరైన వ్యక్తి కూడా ఏ దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేస్తే కోపం పోయిందో గుడి ఏదైనా ఉంటే చెప్పండి, నేను వెళ్ళి ప్రార్థన చేస్తానన్నారు. ఆయన కళ్ళు మూసుకుని కాసేపు ఆలోచించి అన్నారు, దుర్వాసో మహర్షి కూడా మీలాగే బాధపడేవారండి. ఆయన కూడా తిరుక్కోయిలూరు అనబడేటటువంటి ఊరు వెళ్ళారు. అక్కడ అమ్మవారిని ధ్యానం చేశారు. ఆ తల్లి అనుగ్రహంతో కోపం పోయింది ఆయనకి. అందుకే ఒక్క తిరుక్కోయిలూరులో ఉన్నటువంటి దుర్వాసో మహర్షి యొక్క విగ్రహం పరమశాంతమూర్తిగా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళి అమ్మవారి పాదాలని పట్టుకోండి అన్నారు. ఈ వీరప్పస్వామి గారు సుబ్బరాయయ్యర్ గారిని కూడా తీసుకుని వెళ్ళారు తిరుక్కోయిలూరు. వెళ్ళి గుళ్ళోకి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. పోతుంది ఏమిటి కోపం? పోలేదు. అలాగే కేకలేస్తుండేవారు. ఆ గుడంతా బాగు చేయించారు, పెద్ద రథం చేయించారు ఆయన. అమ్మవారిని తెలిసో తెలియకో రోజు వెళ్ళి అమ్మవారి పాదాలు పట్టుకోండి కోపం పోతుంది అన్నారుగా సుబ్బరాయయ్యర్ గారు. పోవట్లేదండి అనేవారు. పోతుంది పట్టుకోండి అనేవారు. రోజు అమ్మవారి పాదాలకి నమస్కారం చేసేవారు. కొత్త రథం తయారైపోయింది. తయారైపోయిన తర్వాత రథం ప్రదక్షిణంగా గుడికి తిరుగుతోంది. తిరుగుతుంటే గుడి ముందు రథంకి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి కదిపారు, కదలలేదు. ఎంత కదిపినా కదలకపోతే, ఇదే ఒకప్పుడైతే వెంటనే ఈ వీరప్పస్వామి పెద్ద పెద్ద కేకలేసేవారు, ఎవడరా రథం చేసిన వాడు, ఎందుకురా కదలటం లేదని. ఇప్పుడు ఆయన ఏం అనలేదు, అలా నిలబడ్డారు. నిలబడితే అమ్మవారిని అందరం ప్రార్థన చేద్దామన్నారు. ప్రార్థన చేశారు, కదిలింది రథం. వెళ్ళి కొంత దూరం వెళ్ళి ఆగిపోయింది. మళ్ళీ కదలడం మానేసింది. ఎంత తోసినా కదలటం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు, ఏమండి మీకు చెప్తే కోపడతారని చెప్పలేదు, ఇంత పెద్ద రథం కదా, ఈ రథం కదిలేటప్పుడు ఏదైనా బలిస్తే బాగుంటుంది, ఒక కోడినో మేకనో గొర్రెనో బలి ఇవ్వలేదు మనం, బలిస్తే బాగుంటుందండి అన్నారు. అంటే ఆయన అన్నారు, ఏమిటయ్యా జగదంబ, ఈ మాటలకు ఆయనకి ఇంకొకప్పుడైతే ఎంత కోపం వచ్చేదో, ఇప్పుడు రోజు అమ్మవారి పాదాలు పట్టుకోవడంలో ఆయనకి తెలియకుండానే పోయింది ఆ కోపం. పోయి ఆయన అన్నారు, అమ్మయ్య ఆవిడ బలి కోరుకుంటుందా? ఎవడయ్యా మీకు చెప్పింది ఈ మాట? నోరులేని జీవాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ చంపేస్తే దానికోసం ఆ తల్లి అడవదయా?
దాని తల్లి ఏడిస్తే తల్లి సంతోషిస్తుందా ఎవరయ్యా చెప్పింది. పోన్లేండి, ఒక పని చేయండి, ఏదో ఒకటి బలి ఇవ్వకపోతే రథం నడవదంటున్నారుగా, నేను పెద్దవాడిని అయిపోయాను, నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, ఉన్నదంతా దేవాలయానికి వాటికి ఖర్చు పెట్టేశాను, నేను వెళ్ళిపోయిన తర్వాత మిగిలింది కూడా ఖర్చు పెట్టేయండి, నేను పడుకుంటానయా, చక్రాలు కదిపేయండి నా మించి, నాకేం బెంగలేదు, నిజంగా చెప్తున్నాను అని ఆ ఉత్తరీయం నడుముకు చుట్టుకుని ఆయన రథచక్రాల కింద పడుకున్నారు. పడుకుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడిపోయి, అయ్యో అదేంటి వీరప్పస్వామి గారు మీరే పడుకుంటున్నారు, లేవండి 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 అని లేపేసి ఆయన్ని అందరూ కలిసి అమ్మవారిని పెద్ద స్తోత్రం చేస్తూ రథం తోశారు. రథం కదిలిపోయింది. కదిలిపోయి వీరప్పస్వామి గారు అక్కడ ఒక చిన్న పాక వేసుకుని అందులో ఉంటూ ఉండేవారు. ఆ గుళ్ళో కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోవడమేగా మళ్ళీ ఊరని. ఆయన సంతోషంతో ఆనందంతో ఇంకా ఎంత పొంగిపోయారో అమ్మ కృప చేసిందని. ఆయన గబగబా ముందు నడుస్తూ వెళ్ళి తన ఇంట్లో నిలబడి అమ్మవారికి హారతి ఇద్దామని నిలబడ్డారు. నిలబడితే రథం అలా వచ్చి ఆయన ఇంటి ముందు ఆగింది హారతి పుచ్చుకోవడానికి. హారతి ఇచ్చారు, అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఆయన ఒక్కసారి ఆలోచించారు, చిన్న కారణం ఉంటే కోప్పడేవాణ్ణి, ఇన్ని జరిగినా కోపం రాలేదు, అమ్మా నా కోపం అంతా తీసేసావమ్మా ఏమో అనుకున్నాను, నేను నమ్మి నీ పాదాలు పట్టుకుని ఉండుంటే ఏ స్థితిని పొంది ఉండేవాణ్ణో కదా, ఇన్నాళ్ల తర్వాత వచ్చి నీ పాదాలు పట్టుకున్నాను అమ్మా, ఇప్పుడైనా నువ్వు అనుగ్రహిస్తే నన్ను చరమశాంతిని నువ్వు ఇవ్వవా అనుకున్నారు. అంతే, ఈయన ఇచ్చిన నీరాజనం ఇలా అమ్మవారికి చూపిస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి సుబ్బరాయ అయ్యర్ గారి మీద ఆయన కన్నుల నీరుతో ఒరిగిపోయారు. ఆయనలో ఉన్నటువంటి జ్యోతి వెళ్ళి అమ్మవారిలో కలిసిపోయింది. ఇప్పటికీ అమ్మవారి పాదములు అమ్మవారి పాదములే. ఇది నేను చెప్పానని మీరు అనుకుంటున్నారేమో. అమ్మవారి పాదములు ఎంత గొప్పవో, ఆ పాదములు నమ్ముకుని నమస్కారం ఒక్కసారి చేసిన వాళ్ళు ఎటువంటి స్థితిని పొందారో, ఎంత గొప్ప శక్తిని పొందుతారో. ఆ నమస్కారం చెయ్యకపోవడం కృతజ్ఞతైన ఆ తల్లి ఎంత ప్రేమతో మన్ని చూస్తోందో. మనం ఎప్పుడూ తప్పులే చేస్తున్నా కుపుత్రోజాయే తత్కచితపి కుమాతా నభవతి, ఆ తల్లి మన్ని ఎలా అనుగ్రహిస్తోందో, ఆ పాదముల జంట ఎంత గొప్పదో, ఆ పాదములను స్తోత్రం చేయకపోతే, నమస్కరించకపోతే మనం ఎంత తప్పు చేసిన వాళ్ళం అవుతామో మనకి గ్రహింప చేయడానికి మహానుభావుడు కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అంటూ అమ్మా నీ పాదములంత గొప్పవి అని వశిన్యాది దేవతలు స్తోత్రం చేశారు.